జై శ్రీరామ్. ఈ రోజున మా యొక్క గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో పంచామృత అభిషేకము మరియు స్వామివారికి చందన అలంకరణ సేవ చేయడం జరుగుతున్నది ఫ్రెండ్స్. మరికొద్ది క్షణంలో అభిషేకం ప్రారంభం కానున్నది.
ఓం దచ్చం యోరావృణీమహే ఘాతుం యజ్ఞాయ ఘాతుం యజ్ఞపదే దైవే ఏవ స్వస్త్రస్త్రః స్వస్తర్మానుషేభ్యః భవత్వం జగాదమేజయో చన్నాస్తద్వే చం చతుష్పదహే. ఓం శాంతి శాంతి శాంతి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామి అన్ స్వామివారికి అభిషేకాలు నిర్వహించడం జరుగుతున్నది. మరికొద్ది క్షణాల్లో స్వామివారికి చందన అలంకరణ అనేది ప్రారంభం కానున్నది. జై శ్రీరామ్.
మంచి కొంచెం మంచి కొంచెం వెయ్యి అందరు. నువ్వు తీసుకో సార్.
చాలా స్వామి. స్వామి స్వామివారికి చందనం వేయడం అనేది జరుగుతున్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఏ కొరన గిడ ఇటు కొత్తది పెడుతున్నారు. రమ్మర్ పోవాలని చెప్పినావా? రమ్మర్ మధ్యాహ్నం పోదాం.
స్వాములు తమలపాకు పైన జై శ్రీరామ్ అని రాయడం జరుగుతున్నది.